శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మనోధైర్యంతో మీరు చేయాలి అనుకున్న పనులను రేపటి రోజున చేసి అందులో అనుకున్న విధంగా మీరు విజయాలను సాధించగలుగుతారు. ఒక పనిలో అధికారుల నుంచి మీకు రేపటి రోజున ప్రశంసలు లభించేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మేషరాశి వారికి రేపటి రోజున ధనం, వస్త్ర లాభాలు కనబడుతూ ఉన్నాయి. ఇష్టదేవత శ్లోకాలు మీరు చదివితే మీకు బాగుంటుంది. రేపటి రోజున మేషరాశి వారికి మీ జీవితంలో అత్యంత చిరస్మరణీయమైనటువంటి అనుభవం రేపటి రోజున మీకు కలగబోతూ ఉంది. రేపటి రోజున మీరు ఒక రోజుగా గుర్తుంచుకోగలుగుతారు. మీ మనస్సు రేపటి రోజున చాలా ఆనందకరంగా మారనుంది. మీ ఆరోగ్యం పైన కూడా రేపటి రోజున సానుకూల ప్రభావం అనేది పడబోతూ ఉంది. ఒక ప్రాజెక్టుతో మీరు రేపటి రోజున చాలా బిజీగా మారుతారు. ముఖ్యంగా మీ పనిలో మీరు అయితే విజయాన్నే సాధిస్తారు. విద్యార్థులు వారికి ఇష్టమైన విషయాలలో విజయం సాధించగలుగుతారు. చదువులలో మీకు రేపటి రోజున పురోగతి లభించబోతూ ఉంది. ఇక ఒక సామాజిక కార్యక్రమంలో మీరు రేపటి రోజున పాల్గొనే విధంగా మీ స్నేహితులు కానీ బంధువుల నుండి కానీ ఆహ్వానం లభించబోతూ ఉంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు సమాజంలో మీ గౌరవం రెట్టింపు కాబోతూ ఉంది. ప్రతి పనిని కూడా మీరు రేపటి రోజున నమ్మకంగా పూర్తి చేస్తారు. అందులో తప్పకుండా విజయం అనేది అందుకుంటారు. మేషరాశి వారికి భవిష్యత్తు పైన భరోసా పెరగబోతూ ఉంది. ప్రముఖుల నుండి మీకు రేపటి రోజున కీలకమైనటువంటి సమాచారం అనేది అందుకుంటారు. ఇక అదేవిధంగా విందు వినోదాది కార్యక్రమంలో మీరు పాల్గొనే సూచన కనబడుతోంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు కార్యజయం కలుగుతుంది. మీరు పెట్టుకున్న చర్చలు సఫలం అవ్వబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, వృత్తి నిపుణులకు పనులు అనుకూల విధంగా సాగుతాయి. ఆకస్మిక ధనలాభం అనేది రేపటి రోజున గోచరిస్తూ ఉంది. మేషరాశి వారికి రేపటి రోజు సన్నిహితులు కానీ స్నేహితుల నుండి కానీ శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానాలను అందుకుంటారు. ముఖ్యంగా స్నేహితులు, బంధువులతో కలిసి మీరు రేపటి రోజున ఉల్లాసంగా గడుపుతారు. ప్రయాణయోగం కలుగుతుంది. చిన్నపాటి ప్రయాణాలు కానీ లేదా దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కానీ కనబడుతూ ఉన్నాయి. ఆ ప్రయాణాలు మీకు ఆనందాన్ని కలిగింపజేస్తాయి. కొత్త పరిచయాలు మీకు ఏర్పడతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు సఫలం అవుతాయి. లాభదాయకంగా మారబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీకు రేపటి రోజున అవకాశాలు పెరుగుతాయి. నూతన పెట్టుబడులు మీరు రేపటి రోజున పెట్టే సూచన ఉంటుంది. మీ ఆలోచనలు అమలు చేస్తారు. అందులో విజయవంతులు అవుతారు.
అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడిపే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున వినాయకుడికి పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.